ఇప్పుడు ఏదైనా కానీ వాళ్ళు ఎందుకో ఏ ఐడియాతో ఇదే నాకు అనుకోవడం ఏంటంటే, jagan రెడ్డి కేసులు కదా ఇట్లా అయిపోయి జనం మర్చిపోయి అతన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసినారు, ఇది కూడా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అంటా అంటా దీన్ని అట్లే ప్రజల్లో ఇది చేయాలన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆ కేసులు వేరు, ఇది సెన్సేషనల్ మర్డర్ కేసు.
ఉమ్. ఉమ్.
ఇది లాస్ట్కు నాకు తెలిసి అవినాష్ కన్నా ఏదన్నా జరిగితే సజ్జల రామకృష్ణారెడ్డి తర్వాత నెక్స్ట్ వాళ్ళ బాసు అట్లా కూడా వెళ్తుందేమో అని భయపడి వీళ్ళంతా డిపెండ్ చేసుకుంటూ వస్తున్నారు అనేది నా ఫీలింగ్.
ఉమ్. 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 ఓకే, ఎందుకు అంత భయపడాల్సిన అవసరం ఏంటంటే వాళ్ళు
అంటే వాళ్ళకి తెలిసి జరిగిందనేదే కదా ఇప్పుడు మెయిన్ దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పది కోట్లు డబ్బు అయితే ట్రాన్స్ఫర్ అయింది.
ఓకే. ఉమ్.
ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ అమౌంట్ నలభై కోట్లు అండి.
అంటే నలభై కోట్లు కదా మొత్తం డీల్ దస్తగిరి చెప్పింది.
ఒకరికి ఐదు ఐదు ఇస్తాము, నలుగురికి ఇరవై ఎరగంగిరెడ్డికి, అది సెట్టింగ్. కానీ అడ్వాన్స్గా పది కోట్లే. ఏది ఒకటిన్నర సునీల్ యాదవ్, ఒకటిన్నర ఉమాశంకర్ రెడ్డి, కోటి రూపాయలు దస్తగిరికి, నాలుగు మిగతా ఐదు వాళ్ళ దగ్గర కోటి రూపాయలు ఎక్స్పెండిచర్ కానీ పెట్టుకున్నారని వాళ్ళు చెప్పినది.
దస్తగిరి. ఓ
ఆ జరిగింది, అయిపోయింది.
ఓకే.
ఆ పది కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఇప్పుడు క్వశ్చన్. అదే ఇప్పుడు jagan రెడ్డి వైపు అనుమానం పోయేది ఏంటంటే, jagan రెడ్డి jagan రెడ్డి అంటే jagan రెడ్డి jagan రెడ్డి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంకోరా ఎవరో సపోర్ట్ చేసి ఇచ్చినారు.
ఓ ఆ పది కోట్లు ఎక్కడే అని.
ఇంకా jagan రెడ్డి వాళ్ళకు సజ్జల రామకృష్ణారెడ్డికి ఆ సాక్షి ఇదంతా స సజ్జల రామకృష్ణారెడ్డి చూస్తుంటాడు జనరల్గా.
అంటే అంటే వైఎస్ అవినాష్ రెడ్డికి ఆ శక్తి లేదా? భాస్కర్ రెడ్డికి కానీ పది కోట్లు సమకూర్చే శక్తి లేదా?
నాకు తెలిసి అప్పుడు అపోజిషన్లో ఉన్నారు, వాళ్ళకి ఆ శక్తి అయితే నాకు తెలిసి లేదు. అవినాష్ రెడ్డి కూడా అంతకుముందు క్యాండిడేట్ అయినప్పుడు కూడా వాళ్ళ మామ ప్రతాప్ రెడ్డి అని ఉన్నాడు, అంటే పిల్లనిచ్చిన మామ, అతను ఇన్వెస్ట్ చేసినాడు పదహైదు కోట్లు ఇరవై కోట్లు.
ఓకే. ఆహా.
jagan రెడ్డి వాళ్ళతో అయినా డబ్బు తీసుకుని చేయించాడు ఎంపీకి, కాన్స్టిట్యున్సీకి మూడు కోట్లు నాలుగు కోట్లు ఇచ్చినారు వాళ్ళు కూడా.
ఓహో. ఓ ఓకే.
అప్పుడు ఆయన ఇన్వెస్ట్ చేసినాడు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్కి కూడా వాళ్ళ మీదనే డిపెండ్ అయ్యే పరిస్థితి.
ఉమ్.
కాబట్టి వీళ్ళు ఈ పది కోట్లు వీళ్ళు పెట్టింటారని నేను అనుకోను.
ఉమ్.
ఖచ్చితంగా అది అక్కడి నుంచి పైనుంచే వచ్చింది అమౌంట్.
ఉమ్.
కాబట్టి వాళ్ళు భయపడి అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తారు.
ఉహుం.
లేదంటే అసలు గాలి జనార్దన్ రెడ్డి నాకు సంబంధం లేదు, నాకు తెలియదని, పులివెందుల కృష్ణాను నాకు తెలియదని ఇలా నేను వెనకేసుకొస్తాడు.
ఉమ్. ఓకే, అందుకు అనుమానం కలుగుతుంది మీకైతే మనసులో ఇది jagan తెలిసి జరిగేది జగన్ జరగ అని మీకుంది మనసులో.
కాబట్టి అది అనుమానం ఉంది. అంటే మేము ఒక పులివెందుల ప్రాంత వాసిగా మేము అది పులివెందులకు చెడ్డ పేరు కదా, వాళ్ళ సొంతం బాబాయిని ఇట్లా చేసినారు కదా, మా పులివెందులకు బ్రాండ్ ఇమేజ్ పోతుంది, మాకు జరగకూడదు జరగకూడదు అనుకుంటున్నాము.
ఓకే. ఓకే.
కానీ
మీ ప్రేమ మీ ఆప్యాయత మామూలుగా లేదే.
ఏం ఏం చేయాలా చెప్పు, ఆ ప్రాంతంలో పుట్టినాము.
ఇటు
ఇంత మరీ ఇంత నీచంగా బా హత్య రాజకీయాలు, పదవుల కోసము, ఇంకో దానికోసము, సింపతి కోసము, సీఎం కుర్చీ కోసం, ఇవన్నీ ఎవడో రకరకాలు చెప్తా అంటారు.
కానీ ఇప్పుడు వైఎస్ వివేక సీఎం కుర్చీకి అడ్డురాడు కదా.
ఇంట్లో మర్డర్ జరిగి ఆ కుటుంబంకు సింపతి వచ్చి దాని సింపతిని గెయిన్ చేసుకొని సీఎం కావాలని చెప్పి ఇట్లా రకరకాలు చెప్తారండి.
ఓకే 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 అనేక అంశాలు ఉన్నాయి అంటారు.
అనేక అంశాలు. మనమేమి ఇది మనం కాదు, ప్రజలు చెప్పేటన్నీ ఇట్లా దీనికోసం ఇట్లా జరిగిందంట, దీనికోసం ఇట్లా జరిగిందంట. అది
ఇందాక మీరు ఒక అంశాన్ని లేవనెత్తారు ఒక పాయింట్లో, పరిటాల రవి హత్య అంశాన్ని లేవనెత్తి ఒక సైకిల్ జరిగిందన్నారు. పరిటాల రవి హత్య విషయంలో ముద్దుసీని చంపానన్నాడు. తర్వాత ముద్దుసీను ముద్దుసీని కంటే ఒక త్రీ ఫీట్ రెండు టూ అండ్ హాఫ్ ఫీట్ తక్కువ ఉన్న ఓం ప్రకాష్ కొడితే వాడు తలపడి తల పగిలి చనిపోయాడు.
చనిపోయాడు.
అతను అయిపోయిన తర్వాత సూర్య చనిపోయాడు. ఇట్లేంది అసలు వరుసగా దాదాపు దాంట్లో నాలుగైదు జరిగినాయి కదా.
జరిగినాయి.
మరి ఇప్పుడు దీంట్లో కూడా అట్లాంటిది ఏమైనా ఉండిద్ది అంటారా? ఏమైనా డౌట్ ఉందా? నాకేందో దస్తగిరి ఏమన్నా నాకు ఒకరినే కానిస్టేబుల్ని ఇచ్చారు, ఆయన ఎప్పుడు ఉంటున్నాడు తెలియదు, నాకు భయం వేస్తుంది అంటున్నాడు.
దస్తగిరికి అయితే కొంచెం నాకు తెలిసి సెక్యూరిటీ అయితే ప్రొవైడ్ చేయాల్సిందే చేయాల్సిందే.
చేయాల్సిందేనా?
వేరే వాళ్ళు పులివెందుల్లో చెప్పడం ఏంటంటే, అంటే ఇది వాస్తవమా కాదా తెలియదు, దస్తగిరి అనేటోడు అందరికీ డౌట్ ఏంది, ఎందుకు వాడు వైఎస్ ఫ్యామిలీని కాదని ఇంత ధైర్యంగా వచ్చి కళ్ళకు ఆ రోజు సీన్లో ఉండేది కళ్ళకు కట్టినట్టు చెప్తున్నాడు, మళ్ళా ఇదంతా చెప్తున్నాడు వాడు, ఎంత ఎందుకు వీనికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది ఎట్లా అనేది అందరి, అంటే ఎంత సిబిఐ వాళ్ళు నువ్వు నువ్వు విట్నెస్గా మారరా, అప్రూవర్గా మారరా, నీకు శిక్ష తగ్గించాము అని ఎంత సిబిఐ వాళ్ళు చెప్పినా నెక్స్ట్ బతకాల్సింది వాడు పులివెందుల్లో వీళ్ళతో, వీడికి ఎంత ధైర్యం ఎట్లొస్తుంది అనేది అందరి మైండ్లలో పెద్ద క్వశ్చన్.
పర్లేదు చెప్పండి. ఎస్.
ఈ మధ్య తెలిసింది ఏంటంటే ఆ అక్యూజ్డ్ ముగ్గురులో ఫోర్ మెంబర్స్లో వీడొక్కడే కొంచెం వీక్గా ఉన్నాడు, మిగతా ముగ్గురు స్ట్రాంగ్గా ఉన్నారు.
ఓకే.
వాళ్ళు వీడే ఎప్పుడన్నా కొంత భయపడ్డాము, ఇట్లా చేయదు బాయ్ ఇదంతా అడిగిపోతుందో ఊరికే ఉండే చెప్పేచ్చే సరిపోతుంది కదా ఇట్లా అనుకునేదంతా శంకర్రెడ్డికి చెప్తే వానికి కూడా ఇదే టైపులో ఏదో సైనైడ్ ఇచ్చి ప్లాన్ చేసినారు. అది వికటించి వానికి తెలిసి నన్ను ఎట్లా చంపుతున్నారు కదా, నేనేదో విట్నెస్ అయిపోయి ఉండే విషయం చెప్తే అదన్నా సేఫ్గా ఉంటుంది కదా అనే ఆలోచనతో వాడు చెప్పినాడని ఇప్పుడు అంతా బయటకు వస్తుంది. నాకు కూడా అది ప్రాక్టికల్గా ఆలోచిస్తే కరెక్టే లే, వాడు ఇంత సాహసం చేసినా అంటే వాడు దేనికో ఎట్టు నన్ను చంపుతారు, ఇదన్నా కొంచెం కొంచెం సేఫ్ జోన్లో అన్నా నేను వెళ్తా కదా, వీళ్ళ చేతుల్లో చచ్చే బదులు వాస్తవం ఏదో బయట పెట్టేస్తే కొంచెం కొంచెం అన్నా నేను సేఫ్ జోన్లో కన్నా వెళ్తాను కదా అని కూడా వానికి ఆలోచన వచ్చేసి ఉంటుంది.
ఎస్. ఉండుండొచ్చు. అంటే ఇప్పుడు ఈ కేసులో మీరు చెప్పినట్టు దస్తగిరికి ఒకరికి ప్రాణహాని ఉంది. రెండు, అసలు ఈ కేసు విషయంలో మొత్తంగా ఇప్పటి వరకు యుద్ధం చేస్తుంది, పోరాడుతుంది ఒకే ఒక్క మహిళ, వైఎస్ సునీత.
నిజంగా
నిజంగా ఆమె గనక ఈ కేసులో పోరాడకపోతే ఎప్పుడో ఇది అయిపోయేది. అటు ఇటు అయితే బీటెక్ రవినే లోపల తీసుకెళ్లే పరిస్థితి కూడా వచ్చేసేదేమో.
Hundred percent.
ఏదైనా జరగవచ్చు ఈ కేసులో, ఎందుకంటే సిట్ టూ అప్పుడే ఏదైనా జరిగిపోయేదానికి అవకాశం ఉంది. మరి అటువంటి పరిస్థితిలో ఆమెకు ప్రాణహాని ఉంది. ఆమె కూడా స్వయంగా ఎస్పీకి పోయి కంప్లైంట్ ఇచ్చింది, నా ఇంటి ముందు జనం తిరుగుతున్నారు, నాకు ప్రాణహాని ఉంది, నాకు ఇక్కడ ఆందోళన పరిస్థితి ఉందని చెప్పి ఆమె కూడా ఇచ్చింది. రైట్. ఈ రెండు, ఈ నలుగురు ఎవరైతే హత్య చేశారో దేవిరెడ్డి శంకర్ రెడ్డి దీనికి మధ్యలో ఇది. ఇప్పుడు ఇతను కనుక ఈ చైన్లో కనుక ఇతను కనుక కట్ అయిపోతే ఇంక ఇటు ఉన్నటువంటిది ఇటు వచ్చేదానికి అవకాశం లేదు.
అందుకే కదా ఇప్పుడు వరుణ్ రెడ్డి వచ్చినాడంటే అందరికీ ఇప్పుడు అదే వచ్చాడంటానే మళ్ళీ ఇప్పుడు ఏదో పాత పోలీస్ ఆఫీసరు అప్పుడు దడదల్లాడిచ్చాడు మళ్ళీ అతను వేసినారని అంత భయపడతారు చూడు, ఆ రేంజ్లో జరిగే కదా మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసి ఇదంతా అయింది.
జైలు వరుణ్ రెడ్డి. ఎస్.
ఆ ప్రమాదం ఎప్పటికీ ఉంటుంది,
అంటే ముద్దు శ్రీనులో చనిపోయినప్పుడు వరుణ్ రెడ్డి అక్కడ ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాడంటే ఏదో జరిగిద్ది అనేది ఒక
అప్పుడు ఆ ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. ఇంకోటి దీనిలో అంటే నేను ఎక్కువ సజ్జల గారు మాట్లాడిన దాని మీదనే, ఇప్పుడు సజ్జల గారు ఆ రోజు ఏం మాట్లాడతారు, ఆదినారాయణ రెడ్డికి శివప్రకాష్ రెడ్డికి ఫోన్లో మాట్లాడుకునేంత చనువు సంబంధం ఉంది.
యా యా మాట్లాడు. అవును చెప్పారు.
జనరల్గా వివేకానంద రెడ్డి ఇట్లా చనిపోయినాడంటే క్యూరియా అసలు వాస్తవంగా Vamsi గారు, నేను ఇంట్లో ఉన్న ఆ రోజు మా ఊరు ఒక ట్వంటీ కిలోమీటర్స్, మార్నింగ్ నాకు సిక్స్ థర్టీ సెవెన్కు నాకు తెలిసింది.
ఓకే.
నేను చూడు పోవాలని అంతా రెడీ అయినా, రెడీ అయిన తర్వాత ఈ ఫోటోలు బయటకు వచ్చినాయి. ఇదేందో మర్డర్ అన్నారు. మళ్ళీ రెండు సేపు ఉంటానే BTech Ravi కి ఆదినాయుడికి సంబంధం అంటే నేను చూను పోలే.
ఓ వెళ్ళారు వాళ్ళు.
లేదంటే నేను నేను వాస్తవంగా ఆయన ఎందుకంటే నాతో పాటు కంటెస్ట్ చేసిన తర్వాత గెలిచిన తర్వాత కూడా ఎయిర్పోర్ట్లో ఎక్కడైనా కనపడినా బాగా మాట్లాడేవాడు, మాకు బాగా ఆయనకు అది ఎలాంటిది లేదు.
ఎస్. నేను మీరు ముప్పై నాలుగు ఓట్లతో గెలిచింది, ముప్పై ఎనిమిది అంటే అప్పుడు ఆ రోజు మీరు ఆ గెలుపుకి ఎవరైతే వైఎస్ భాస్కర్ రెడ్డి వాళ్ళు సపోర్ట్ చేశారో అట్లాంటిది ఏమైనా ఉందా?
ముప్పై ఎనిమిది అసలు అసలు నథింగ్ అండి.
ఎట్లా గెలిచారు మరి? అంటే వైఎస్ ఫ్యామిలీని కాదని.
అంటే కాదు, ఎట్లా గెలిచారు కాదాడ, మేము క్యాంప్ కండక్ట్ చేసాము. క్యాంపులోనే మాకు ఫార్టీ ఓట్స్ వచ్చి మెజారిటీ ఉంది మాకు. అదేం కాకతాళీయంగా ఏదో అక్కడ ఓట్లు మాకు వచ్చి గెలిచింది కాదు.
ఓకే, మీకు అక్కడ మెజారిటీ ఉంది లేదు, ఆ విమర్శ బలంగా ఉంది.
మేము క్యా క్యాంప్ అదంతా వస్తుంది. క్యాంపు మేము కండక్ట్ చేసినప్పుడే మాకు ఫోర్ థర్టీ ఫోర్ ఓట్స్ అంటే ఉన్నాయి, వాళ్ళకు త్రీ ఎయిట్ సంథింగే ఉన్నాయి.
ఓకే.
క్యాంప్లోనే తెలుసు. వాళ్ళు ఏంటంటే వివేకానంద రెడ్డి స్టేచర్ ముందర ఆయన రాజశేఖర రెడ్డి తమ్ముడు jagan బాబాయ్ కాబట్టి మా క్యాంపులో ఉన్న వాళ్ళు కూడా కొన్ని క్రాస్ ఓటింగ్ జరిగి గెలుస్తాడని అనుకున్నారు.
అనుకున్నారు.
అది ఫెయిల్ అయింది.
ఓకే.
అది కొంచెం మేము సిస్టమేటిక్గా వర్క్ చేసుకోవడము అంతేగాని అది ఇప్పుడు శివప్రకాష్ రెడ్డికి ఆదినాడు అన్న క్యాజువల్గా ఇట్లా జరిగిందంటేనే ఫోన్ చేస్తే బాగా గుండెపోటుతో చనిపోయినాడని చెప్పినారని ఆయన చెప్పినాడని ఆదినాడు అన్న అది చెప్పినాడు శివప్రకాష్ రెడ్డి.
ఫోన్ చేశాడు. ఎస్ చెప్పిన
అది సజ్జల రామకృష్ణారెడ్డి ఉదహరిస్తాడు.
ఎస్ చెప్తున్నారు.
ఇప్పుడు ఈ అసలు స్పాట్లోకి వెళ్ళింది అవినాష్ రెడ్డి, శంకర్ రెడ్డి వాళ్ళు మార్నింగ్ అయ్యారు. శివప్రకాష్ రెడ్డి ఉండేది Hyderabad లో ఆ రోజు. వాళ్ళకు బావ చనిపోయినాడని వీళ్ళు ఏం చెప్తే అది ఆయన చెప్పేవాడే కదా.
అది చెప్తా చెప్తారు అంతే కదా. రైట్. అంటే ఆయనే స్పాట్లో లేడు, ఆయన ఎక్కడో Hyderabad లో ఉన్నాడు, ఈయన ఎక్కడో.
ఇట్లాంటివన్నీ పట్టుకొని ఆయన ఆయన స్పాట్లో లేడు, కళ్ళతో చూసింది లేదు.
రైట్.
ఈ కృష్ణారెడ్డి అనేటోడు ఇట్లా బావ ఇట్లా చనిపోయినాడు బ్లడ్ వామిటింగ్స్తో అని చెప్పినాడు, ఆయన అదే చెప్పినాడు. అది చెప్పిందని కాబట్టి వాళ్ళే ముందు చెప్పింది వాళ్ళే ఇదని అట్లా సజ్జల రామకృష్ణారెడ్డి గారు విత్ అండ్ లాస్ట్కి ఎట్లుందంటే సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి గారిది మా వివేకానంద రెడ్డి మా బాబాయ్, మేము చంపుకుంటే మీకెందుకు బా, మేము మేము మా మా వివేకానంద రెడ్డి మా మనిషి, మేము మా గొడ్డలతో నరుక్కుంటాము చంపుకుంటాము, ఏ సంబంధం లేని తెలుగుదేశం వాళ్ళకి మీకేంటికి బాధ బాధ అంటే ఏదో సింపుల్గా చెప్తారు చూడు, మా ఇంట్లో కొన్ని మేము కోసుకుంటే మీకేం బాధ అని.
మా పార్టీ అట్లని అట్లని చెప్పలేదులే. నందమూరి నందమూరి బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉదాసీనంగా వ్యవహరించారు, మీరు కూడా కాస్త మీరు ఎట్లా వ్యవహరిస్తున్నారని అడిగారు.
ఆ రకం ఆ సరే అర్థమైంది.
అర్థమైంది కదా మీకు?
ఉదా ఉదా ఉదాసీనంగా వ్యవహరించినాడు ఆయన అన్నప్పుడు ఏమని అర్థము అంటే ఇప్పుడు మేము అట్లే చేయమని కదా, అంటే చేయమని అంటే మీరు తప్పు చేసినారనే కదా, దానికి స్టికాన్ కమ్మనండి, మమ్మల్ని ఉదారంగా ఇప్పుడు ఉండండి అంటాడు. అంటే దాని అర్థం ఏమని, మేము తప్పు చేసినాము, మీరు దాన్ని అంత ఫోర్స్గా ఎత్తి చూపకుండా మీరు కూడా ఉదారంగా ఉండండి అనే కదా.
రైట్.
అప్పుడు ఆ కేసు ఆ కేసు కోర్టులో పోయిందండి.
ఇంకొక ఎస్ ఎస్ కోర్టులోకి పోయింది, కోర్టులో.
బాలకృష్ణ గారిదేం కేసు పెట్టినారు, అన్నీ పెట్టినారు, కోర్టులో వాళ్ళు అండర్స్టాండింగ్ మీద తప్పు సాక్ష్యం చెప్పినారు, కోర్టులో అక్విటల్ అయింది.
ఓకే.
అది ఉదారంగా పోయినారని మేము ఉదారంగా పొమ్మంటాడు.
ఎస్. ఇంకొక